Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి షష్టి పూర్తి నోము వేడుక అండి. ఇది మా అమ్మ నాన్నలకైతే చేసింది మా పెద్ద సిస్టర్. ఆ పూర్తి వ్లాగ్ను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా షష్టి పూర్తి నోముకు సంబంధించిన ఐటమ్స్ అండి. ఏ ఐటెం తీసుకున్నా కూడా మనం అరవై అనేది పెట్టాలండి సంఖ్య. షష్టి పూర్తి నోము అనేది అరవై సంవత్సరాలు నిండిన తండ్రికి అరవై సంవత్సరాలు నిండితే ఈ షష్టి పూర్తి నోము అనేది ఇచ్చుకోవచ్చు. షష్టి పూర్తి చేసుకున్నా సరే చేసుకోకున్నా సరే, అలాగే తల్లిదండ్రి వరుస అయిన వాళ్ళకైనా సరే ఈ షష్టి పూర్తి నోము అనేది మనము నోచుకున్నాక వాళ్లకు చెల్లి అంటే ఇవ్వడం అనేది చేసుకోవచ్చు. అమ్మ నాన్నకి కానీ లేదా అమ్మ నాన్న వరుస అయిన వాళ్ళకు కానీ అరవై సంవత్సరాలు తండ్రికి నిండిన తర్వాత ఈ షష్టి పూర్తి నోము అనేది చేసుకోవడం జరుగుతుంది.
అయితే మరి ఈ షష్టి పూర్తి నోములో
ఏ ఏ వస్తువులు పెట్టిందో మీకు వివరంగా చెప్పే చెప్పేస్తాను. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, నూల ముద్దలు, స్వీట్, అలాగే మా అమ్మ నాన్నకు బట్టలు, పండ్లు పెట్టొచ్చండి. ఇలా మనము ఎన్ని కావాలంటే అన్ని అనేది పెట్టవచ్చు. అలాగే సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము కూడా నోచుకుంది. అలాగే బొట్టు పెట్టే అంటే కుంకుమ భరణ దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఒక కుంకుమ పెట్టెలో వేయాలండి. కాటుక, పౌడరు, దువ్వెన, అద్దము ఇలా అన్నీ కూడా ఒక బాక్స్లో వేయాలండి. ఇలా అమ్మ నాన్నకు బట్టలు పెట్టి కుడకలు అనేది పెట్టాలి. ఇలా పాలధార, పంచదార నోము, అన్ని రకాల నోములు అనేవి తను నోముకున్న అష్టాదశ శక్తి పీఠాల నోము అన్నీ కూడా మా అమ్మకి ఇవ్వడానికి మా పెద్ద సిస్టర్ అనేది తీసుకొచ్చింది మా అక్క. మా అక్క బావ ముందుగా మా అమ్మ నాన్నలను కూర్చోబెట్టి బొట్టు పెట్టి బట్టలు అయితే ఇచ్చారండి. బట్టలు పెట్టి కుడకలు పెట్టాలండి ఖచ్చితంగా బట్టల పైన. చూస్తున్నారు కదా, ఇక్కడ మా నాన్నకు మా బావ ముందుగా సెల్ల కప్పి చూస్తున్నారు కదా, ఇలా సెల్ల కప్పి మనం తెచ్చిన వస్తువులు ఒక్కొక్కటిగా వాళ్ళకు ముట్టించాలండి. ఇలా కాయిన్స్ కూడా పెట్టవచ్చు, అది మన ఇష్టం అండి. ఏ పెట్టినా కూడా అవి అరవై ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ కాయిన్స్, పువ్వులు, గాజులు అన్నీ కూడా పసుపు, కుంకుమ, నువ్వుల ముద్దలు ఇలా ప్రతిదీ కూడా అరవై ఉండేలాగా చూసుకోవాలి. ఇది నోచుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళకి ఇవ్వడానికైతే వచ్చారు. ముందుగా పూలదండలుతో మార్చుకున్నారండి. పూలదండలు ఇస్తే ఒకరికొకరు మా అమ్మ నాన్నలు మార్చుకున్నారు. మా మా మమ్మీ వాళ్ళ షష్టి పూర్తి అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందండి. మాకైతే మళ్ళీ షష్టి పూర్తి చేసుకున్నట్టుగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఏదో సింపుల్గా అవుతుంది అనుకున్నాము, కానీ చాలా గ్రాండ్గా చేసిందండి మా అక్క మాత్రం. చూసారు కదా, ఇలా పూలదండలు వేసుకున్నారు ఒకరికొకరు.
అలా వేసుకున్న తర్వాత స్వీట్ అనేది తినిపించాలి. మా అక్క వాళ్ళ కూతురండి, మా పెద్ద పాప, మా అందరిలో మా మనవళ్ళు మనవరాళ్ళు పెద్ద ఆమె అమ్మాయి. ఇలా మనం తెచ్చిన వస్తువులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇవ్వాలి. ఏ అయితే వస్తువులు తెచ్చిందో మా అక్క అన్నీ కూడా మా మమ్మీ వాళ్ళకు బొట్టు పెట్టి అన్నీ ఒక్కొక్కటిగా ముట్టిస్తుందండి. ఈ షష్టి పూర్తి నోము అనేది ఎవరైనా నోముకోవచ్చు, మళ్ళీ చెప్తున్నాను. కాకపోతే అరవై సంవత్సరాలు నిండిన తర్వాత కూతురు అనేది తల్లిదండ్రులకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మా అమ్మ మమ్మీ వాళ్ళకు షష్టి పూర్తి కూడా జరిగింది. కాబట్టి టూ ఇయర్స్ నుంచి మా అక్క అనుకుంటుంది, కానీ ఈ ఇయర్ అయితే పూర్తి చేసేసుకుంది. అలాగే పాలధార, పంచదార, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి ఇలా అన్ని రకాల నోములు కూడా నోముకుంది మా అక్క. అవన్నీ కూడా మా అమ్మ వాళ్ళకు ఇస్తుంది. ఇలా పాలధార పంచదార అంటే రెండు చెంబుల్లో ఒక దాంట్లో పాలు ఒక దాంట్లో నీళ్ళు అనేవి పోయాలంటండి. నాకైతే ఇవన్నీ ఏవి తెలియవు, అక్కడే చూశాను. అంటే ఏవో నోములు నోముకుంటాం కానీ అన్నీ ఇంకా సరిగ్గా తెలీదు. ఇక్కడ ఉన్నారు కదా అందరూ మా అత్తయ్య వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ కూతురు, మా అక్క వాళ్ళ తోటి కోడలు, మేము నలుగురం సిస్టర్స్ అండి. అందరం కూడా కలిసి ఈ సెలబ్రేషన్ అనేది చేశాము. మొత్తం నలు ఎనిమిది మంది మనవళ్ళు, మనవరాళ్ళు, నలుగురు బిడ్డలు, అల్లుళ్ళతో మా అమ్మ వాళ్ళ షష్టి పూర్తి అనేది పూర్తి అయింది. అలాగే షష్టి పూర్తి నోము వేడుక కూడా పూర్తి చేసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళందరూ ముట్టించిన తర్వాత వీళ్ళంతా చిన్నపిల్లలు కదా పాడేస్తారని మేమైతే వచ్చి మమ్మల్ని మమ్మీ వాళ్ళకి అనేది ఒక్కొక్కటిగా ముట్టిస్తున్నామండి, ముట్టించిన వస్తువులనే. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క వాళ్ళ సిస్టర్, అలాగే వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతుళ్ళు అండి, ఇద్దరు కూడా సిస్టర్స్ కాదు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరిగా గ్యాదర్ చేస్తున్నారు అందరూ ఎనిమిది మంది మనవాళ్ళు మనవరాళ్ళతో ఫోటో దిగేద్దామని. ఆ సంతోషమే వేరు కదండి. ఎనిమిది మంది అంటే అస్సలు ఒక్క దగ్గర ఉండాలంటే ఉండలేరు కదండి. చూడండి, ఫోటో కోసం ఏడ్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. కంప్లీట్ ఫోటో అనేది ఫైనలీ కంప్లీట్ ఫోటో అనేది వచ్చింది. మా అమ్మ వాళ్ళకి మనవాళ్ళు మనవరాళ్ళతో ఫోటో దిగాలనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బావ వాళ్ళ తమ్ముడు అండి, మా అక్క వాళ్ళ తోటి కోడలు, వాళ్ళు కూడా వచ్చారు. మా అత్త అండి, మా అమ్మ మా నాన్నమ్మ చనిపోయింది. మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ అని మా నాన్న అయితే కాళ్ళు మొక్కాడు. మా అత్తకి చాలా సంతోషం వేసింది. ఇద్దరిని కూడా దగ్గరికి తీసుకొని ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి అని ఆశీర్వదించింది. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గిన్నెలో పూలు వేసి వాటర్ వేసి ఉంగరం అయితే వేశారు. మీకు గుర్తొచ్చింది కదా, ఇది పెళ్ళిలో వేడుక చేస్తారు. మేమైతే చూడలేం కదా, అప్పుడు ఇంకా పుట్టలేం కదా, అందుకనే షష్టి పూర్తిలో హడావడిలో ఇవన్నీ ప్రోగ్రామ్స్ అయితే చేయలేము. అందుకని ఈ వేడుక కూడా చేపించేసాం మా అమ్మ వాళ్ళకి.
మా అమ్మ వాళ్ళతో పాటు మేము కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇది సెకండ్ గేమ్ అండి. గెస్ చేయండి ఏం గేమో. సరి బేసి అంటారు. ఇది కూడా పెళ్ళిళ్ళో ఆనిచ్చే వాళ్ళంట. అంటే మనం కొన్ని కాయిన్స్ పెట్టుకొని ఇలా మూసి ఉంచితే మన ఎదురుగా ఉన్న వాళ్ళు అందులో ఎన్ని ఉన్నాయో కాయిన్స్ చెప్పాలి. అది సరి అంటే ఈవెన్ ఈవెన్ are hard అంటే సరి బేస్లో ఉంటే కరెక్ట్గా చెప్తే వాళ్ళకు, లేదంటే అలా ఎన్ని కాయిన్స్ ఉన్నాయని ఎదుటి వాళ్ళు మనకు ఇవ్వాలంట.
తర్వాత ఇలా థర్మాకోల్స్ బాల్స్ కూడా తెచ్చింది.
ఆ గేమ్ అండి అది మాత్రం.
వాటితో ఇలా ఇద్దరు దోశలలో వేసి పెళ్ళిలో వేసుకుంటారు కదా, అలా ఊదుకోమని చెప్పింది. ఇంతకుముందు ఆడిన ఆట సరిబేసి అండి, అది కూడా పెళ్ళిలో ఆడిస్తారంట. చాలా బాగా అనిపించింది. మేమైతే అంటే ఎవరు కూడా చూడరు. మా అమ్మ వాళ్ళ షష్టి పూర్తి చూసాము. అలాగే ఇరవై ఐదు ఏళ్ళ పెళ్లి రోజు వేడుకను కూడా మా అందరి సమక్షంలో చాలా బాగా చేసాము. అలాగే షష్టి పూర్తి చేసాము. ఇప్పుడు షష్టి పూర్తికి సంబంధించిన నోము కూడా చేసాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నలుగురు కూతుళ్ళము కలిసి వాళ్ళకు అయితే చాలా సంతోషాన్ని మిగిల్చామని మేము అనుకుంటున్నాము. ఇంతటి అదృష్టం మాకు వచ్చినందుకు మేమైతే చాలా సంతోషిస్తున్నాము. అలాగే మా సెకండ్ సిస్టర్ అయితే కేక్ తెచ్చేసింది మా అమ్మ నాన్నకి. చూస్తున్నారు కదా, లేస్తో దండనైతే వేసేసింది మా పెద్దక్క వాళ్ళ కూతురు. ఆ లేస్ని అందరూ పిల్లలు లాగేసుకుంటున్నారు, మాకు కావాలంటే మాకు కావాలని. కేకు ప్యాకెట్స్ చూస్తే పిల్లలు ఆగుతారా అండి? కేక్ అయితే అందరూ మనమరాలు మనవరాళ్ళతో కలిసి మా అమ్మ నాన్న అయితే కట్ చేశారు. వాళ్ళ ఆనందానికి అసలు హద్దులు మాత్రం లేవనే చెప్పొచ్చు. మాకు కూడా అంతటి ఆనందం అనేది మిగిలింది ఈ వేడుకతో. చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే వెళ్ళొద్దు ఏదో నార్మల్గా చేస్తారనుకున్నాను, కానీ వెళ్ళకపోతే చాలా మిస్ అయ్యేదాన్ని. మా అమ్మ నాన్నకు చేసిన ఈ వేడుక అయితే చాలా మిస్ అయ్యేదాన్ని. చూసారు కదా, అంతా పూర్తయిన తర్వాత అందరికీ కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇలా అందరికీ కేక్ అనేది పెట్టుతున్నారు, పంచడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, మా అక్కలు నేను వీడియో తీస్తున్నానని అక్కడిక్కడ వెళ్తూ నాకే తినిపించేస్తున్నారు. తర్వాత అందరినీ కూడా భోజనాల టైం అయిందని భోజనాలకు లేపేస్తున్నారు. అంటే ఏదైనా కూడా కరెక్ట్ టైంలో చేయాలి కదండి. అంతా ప్రో అంతా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు అనేవి వడ్డిస్తున్నారు. ఇక్కడ చేసిన ఐటమ్స్ వచ్చేసి పాలకూర పప్పు, క్యాప్సికమ్ ఆలు మసాలా, అలాగే సాంబార్, టమాటా సోగి, పెరుగు, పాపడ్, జామున్, ఇవన్నీ కామన్ అండి, నార్మల్. కాకపోతే ఇంటి ఫుడ్ కదా, చాలా బాగుంటుంది. మేమందరం కలిసి ఇలా తిన్నాము. నేనైతే మా అక్క వాళ్ళ పిల్లలు అందరినీ పెట్టుకొని అయితే తినేసాను. మా పిల్లలు నన్ను వదలరు కదా, నా పక్కనే ఉన్నారు. అందరం అయితే చాలా చాలా బాగా చేసాము. చూడండి లోపల కూడా ఇలా ఒక్కొక్కరు అందరికీ బఫ్ సిస్టంలో వడ్డించేస్తే ఒక్కొక్కరు తినేస్తున్నారు అందరూ కూడా. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది.
అందరం తిన్న తర్వాత మా మమ్మీ అందరికీ కూడా పసుపు బొట్టు అనేది ఇస్తుంది. అలాగే మా మమ్మీ నోముకున్న నోమును కూడా అందరికీ ఇలా బొట్టు పెట్టి బొట్టు పెట్టి ముందుగా తర్వాత మా మమ్మీ నోచుకున్న నోము అనేది అందరికీ ఒక్కొక్కటిగా ఇస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మా సెకండ్ సిస్టర్ అండి. మా సెకండ్ సిస్టర్ కూడా ఆమె నోముకున్న నోములను కూడా మాకు ఇస్తుంది. అలా ఏం నోముకున్నా కానీ మనము ముందుగా బొట్టు పెట్టి ఇలా ఇవ్వాలంట. మనం ఏదైనా వాయనం ఇస్తే ఇలా ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి వాయనం అనేది ఇవ్వాలి. నేను కూడా మేము కూడా మా మేము తెచ్చిన నోములను మా అక్క వాళ్ళకి మా మమ్మీ వాళ్ళకి అనేది ఇచ్చాము. ఇక్కడ మా సెకండ్ సిస్టర్ అనేది పండ్ల కథ పట్టుకుందంట అండి. అది పదహారు పండ్లు పదహారు మందికి ఇవ్వాలంట. ఆ ఆ కథ అయితే చెల్లించుకోవడానికి ఒక్కొక్కరిగా ముత్తైదువులకు ఇలా పసుబొట్టు చెప్పి పండ్ల కథ అనేది చెల్లించుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.
మీరు కూడా మీ ఇంట్లో మీ అమ్మా నాన్నకు ఏదైనా వేడుక చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.